నమస్తే, welcome to N H media news. యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా పట్టించుకొని అధికారులు. బోధన్ మండలం కల్దుర్కి సిద్దాపూర్ శివారు నుండి డోజర్లతో మంజీరా నది నుండి ఇసుక తోడేస్తున్నారు. పంట పొలాల మధ్యలో నుండి ట్రాక్టర్లలో ఇసుకను అక్రమ రవాణా చేస్తున్నారు. ప్రభుత్వ అనుమతులు ఉన్న రోజుకండ్ గావ్ ఇసుక పాయింట్ వద్దవే వే బిల్ తీసుకొని సిద్దాపూర్, కల్దుర్కి శివారుల నుండి ఒకే వే బిల్ పై పదుల సంఖ్యలో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు. సంబంధిత శాఖ, రెవెన్యూ, పోలీస్ అధికారులకు తెలిసినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. పర్యవేక్షణకు వెళ్లిన కొందరు అధికారులు మామూలు తీసుకుని ఇసుక అక్రమ రవాణాకు సహకరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పెట్రోలింగ్కు వెళ్లిన పోలీసు వాహనాల ముందు నుండి ఇసుక అక్రమ రవాణా ట్రిక్కర్లు వెళుతున్నా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాలలో ఇసుక మాఫియా రెచ్చిపోతున్నా ఎదిరించిన వారిపై, ప్రశ్నించిన వారిపై దాడులకు తెగబడుతుంది. మూడు రోజుల క్రిందట కల్దుర్కి రాంపూర్ గ్రామానికి చెందిన యువకుణ్ణి రాత్రి ఇసుక మాఫియా తన మీద దాడి చేసి ఇష్టం వచ్చినట్లు కొట్టారని రూరల్ టౌన్ లో కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఇసుక అక్రమ రవాణాకు అరికట్టాల్సిన అధికారులే మామూలు తీసుకుని చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇసుక అక్రమ రవాణాపై rural S I, town M R O, R D O, rural R I పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం లేకుండా పోయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం సమీపిస్తున్న తరుణంలో కల్దుర్కి గ్రామంలోని ఇసుక మాఫియాదారులు ఇండ్ల ముందు ఖాళీ స్థలంలో, పొలాల్లో ఇసుక డంపు చేసుకుని పెట్టుకున్న ఆ ఇసుక డంప్లను అధికారులు సీజ్ చేయకపోవడంపై ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.